ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాళేశ్వరంపై సీబీఐ విచారణకు సిద్ధం, ఇరకాటంలో పెట్టిన కిషన్ రెడ్డి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి ఆ ఇరకాటం, ఎవరిని ఇరకాటంలో పెట్టారు అనేది చూసిద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి ఫ్రెండ్స్ సపోర్ట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అయితే తెలంగాణలో double digital seat double digit సీట్లు సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మరోసారి కేంద్రంలో అధికారంలోకి బీజేపీ వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తారన్నది అసత్య ప్రచారం అని ఫైర్ అయ్యారు. ప్రజల దృష్టి మళ్లించడానికి కాంగ్రెస్ ఇలాంటి ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. గత పదేళ్లు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ తెలంగాణకు ఏం ఇవ్వలేదని సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై స్పందించారు కిషన్ రెడ్డి. తెలంగాణకు గత పదేళ్లు బీజేపీ ప్రభుత్వం ఏం ఏమిచ్చిందో చెప్పేందుకు తాము చర్చకు సిద్ధం అని అన్నారు. బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టడం సాధ్యం కాదని క్లారిటీ ఇచ్చారు కిషన్ రెడ్డి. అక్కడి అక్కడి ఐరన్ ఓర్ స్టీల్ ఉత్పత్తి సరిపోదని అన్నారు. అలాగే ఏపీలో విశాఖ స్టీల్ ప్లాంట్ను బీజేపీ అమ్మాలని చూస్తోందని జరుగు జరుగుతున్న ప్రచారానికి చెక్ పెట్టారు. ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ను అమ్మే పరిస్థితి లేదని అన్నారు. తెలంగాణలో ప్రాజెక్టు నిధులు ఇస్తామని హామీ ఇచ్చారు. కాళేశ్వరంపై హైకోర్టు ఆదేశిస్తే దర్యాప్తు బీజేపీ సిద్ధంగా ఉందని అన్నారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే.